జీసస్, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ఈ రోజు దేవుడిచ్చిన అద్భుతమైన వాగ్దానం మహారాష్ట్రలో నుండి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము 54:17వ వచనం. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆ దేవుడు ఈ రోజు ఇచ్చిన అద్భుతమైన మాటలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుని యొక్క వాక్యం రాయబడినది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీరే పరిస్థితుల్లో ఉన్నను దేవుణ్ణి స్తుతించండి, దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగండి. ఎందుకంటే నీకు విరోధముగా రూపింపబడినటువంటి ఏ యొక్క ఆయుధం వర్ధిల్లదు. భయపడవద్దు, జడియవద్దు, ముందుకు సాగండి అని ప్రభు మనందరితో మాట్లాడుతుంటుండగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన అద్భుతమైన నీ మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి, మీకు వందనాలు. దేవా, నీకు విరోధంగా రూపింపబడినటువంటి ఏ ఆయుధం వర్ధిల్లదన్నావు తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు కాపాడి భద్రపరచమని, నీ కృపలో క్షేమము దయచేయమని మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Thank you.